Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్గా నేతి అరిసెల్ని ఫస్ట్ టైం చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ వీడియోలో చూపించిన మెజర్మెంట్స్ అలాగే కొన్ని టిప్స్ ఫాలో అయితే మీరు కూడా ఇంట్లోనే ఈజీగా అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అరిసెలు ఒక్కటే కాకుండా సంక్రాంతికి ఈజీగా చేసుకునే మరికొన్ని పిండి వంటలు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కరకరలాడే ఈ నేతి అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అరిసెలు ప్రిపేర్ చేసుకోవడానికి బియ్యం నానబెట్టుకుందాం. అరిసెల కోసం ఇక్కడ నేను 2 కేజీల లావు బియ్యం లేదా కంట్రోల్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యం అయితేనే అరిసెలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా రైస్ని బాగా కడుక్కున్న తర్వాత దీనిలో రైస్ మునిగేంత వరకు తగినన్ని వాటర్ పోసుకొని 24 గంటలు నానబెట్టుకోవాలి. మీకు అంత టైం లేదంటే కనీసం 15 నుంచి 18 గంటలన్నా నానబెట్టుకోవాలి. అరిసెలకి బియ్యం ఎక్కువసేపు నానితేనే బాగుంటుంది. నానబెట్టిన బియ్యాన్ని అలా వదిలేయకుండా మధ్యలో ఒక 8 అవర్స్కి ఒకసారి కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. లేకపోతే బియ్యం నానిపోయి పుల్లటి వాసన వస్తాయి. మీరు మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ ఒకసారి కడుక్కోండి. దాంట్లో మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి నెక్స్ట్ డే మార్నింగ్ కడుక్కుంటే సరిపోతుంది. నేను 24 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ బియ్యాన్ని ఫ్రెష్ వాటర్తో ఒక 2 సార్లు కడిగిన తర్వాత వాటర్ మొత్తం వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఇలాంటి వడగిన్నె అంటే చిల్లులున్న గిన్నెలోకి కానీ లేదా ఇలాంటి బుట్టలోకి కానీ వేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక అరగంట ఈ బియ్యం పక్కన పెట్టుకోండి. ఈ వాటర్ పోయేలోపు మనము బెల్లం కూడా రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను 2 కేజీల బియ్యానికి కేజీ బెల్లం తీసుకుంటున్నాను. ఇలాంటి గట్టి బెల్లం తీసుకున్నాను నేను. మీరు కేజీ బెల్లంతో అరిసెలు చేసుకోవాలనుకుంటే 2 కేజీల బియ్యం నానబోసుకుంటే పిండి చివరిలో తక్కువ అవ్వకుండా ఉంటుంది. పిండి కొంచెం మిగిలినా పర్లేదు కానీ తక్కువైతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ఇలా బెల్లాన్ని ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కేజీ బెల్లానికి కేజీ బియ్యమే నానబెట్టుకుంటే పిండి సరిపోకపోతే కష్టమవుతుంది కదా. ఇప్పుడు ఈ బెల్లాన్ని మీరు పాకం దేంట్లో పట్టుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ బెల్లంతో పాటు నేను ఒక 50 గ్రాముల బ్రౌన్ షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇలా పంచదార కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల అరిసెల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బెల్లం కరగడం కోసం ఒక 100 to 150 ml water పోసుకొని ఈ గిన్నె మీద మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు బియ్యాన్ని పిండి పట్టించుకొచ్చుకునే ముందు ఈ బెల్లం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అరిసెల్లో వేసుకోవడం కోసం నువ్వులు ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకొని దీనిలో ఒక హాఫ్ కప్పు నువ్వులు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అరిసెల్లో నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందాక మనము పక్కకు పెట్టుకున్న బియ్యంలో వాటర్ పూర్తిగా పోయిన తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ మీద ఇంట్లోనే ఒక 10 నిమిషాలు బియ్యాన్ని ఇలా ఆరబోసుకోవాలి.
ఎక్కువసేపు ఆరబోయాల్సిన అవసరం లేదండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా క్లాత్ పై పైన తుడిచేసి వీటిని మనము మిల్లుకు తీసుకెళ్ళి పట్టించుకోవచ్చు. బియ్యాన్ని ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం లేదండి. మరీ ఎక్కువ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం తడి ఆరిపోతే చాలు. అరిసెల కోసం బియ్యం పిండి పట్టించుకునేటప్పుడు పిండి ఇలా మెత్తగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనము జల్లించుకోవాలి. ఈ జల్లెడలో వేసుకునే ప్లేటు బాగా సన్నరంధ్రాలు ఉన్నది తీసుకోవాలి. మా చిన్నప్పుడు సంక్రాంతికి అమ్మమ్మ వాళ్ళ అరిసెలు వండితే ఇలా మిల్లులో పిండి పట్టించేవాళ్ళు కాదండి. ఇంట్లోనే రోలు రోకలి ఉండేవి. పొద్దున్నే 4 గంటలకే లేచి ఆ రోట్లో పిండిని దంచేవాళ్ళు. పొద్దున్నే 6 గంటలకల్లా అరిసెలు మొదలు పెట్టేసేవాళ్ళు. అలా రోట్లో దంచిన పిండితో చేసిన అరిసెల టేస్టు ఇప్పుడు చేసిన అరిసెల కంటే చాలా బాగుండేది. ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకుంటున్నప్పుడు మధ్య మధ్యలో పిండి ఆరిపోకుండా ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత ఆరిపోకుండా మూత పెట్టుకొని మనము బెల్లంలో నీళ్ళు పోసుకున్నాం కదా, ఆ గిన్నెని మనము ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని పాకం పట్టుకోవాలి. పిండి తడిగా ఉన్నప్పుడే మనం పాకం పట్టుకొని అరిసెలు చేసుకోవాలి. పిండి పూర్తిగా ఆరిపోయిందంటే పాకంలో ఎక్కువ పిండి పట్టదు. ఇలా బెల్లం ఒకసారి పూర్తిగా కరిగిన తర్వాత ఏమైనా నలకలు ఉన్నాయేమో ఇలా ఫిల్టర్తో ఫిల్టర్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. పాకము ఒకసారి మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగున పాకం వస్తుంది, పైన అలాగే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి పాకం వచ్చిందేమో చెక్ చేద్దాము. ఇలా ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని కొంచెం పాకాన్ని వేసుకొని చూడాలి. మనకి పాకం అనేది సాఫ్ట్ ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇక్కడైతే ఇంకా పాకం రాలేదు. ఇప్పుడు కొంచెం మంటను తగ్గించుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాము. ఇలా వాటర్లో వేసుకున్న తర్వాత ఒక సెకండ్ ఆగి కొంచెం చేత్తో ఇలా మనము ఉండలాగా ఫామ్ చేస్తే మెత్తని ఉండలాగా రావాలి. అసలు సాగకూడదు, సాగుతుందంటే పాకం రానట్టు. ఇలా ప్లేట్ కేసి కొట్టినప్పుడు కొంచెం సౌండ్ వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తని ఉండలాగా ఫామ్ అయితే చాలు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకోవాలి. మీరు నువ్వుల క్వాంటిటీ అనేది మీకు ఎలా కావాలో చూసుకుని దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీన్ని పక్కకు దించుకోవాలి. మనము జల్లించి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అరిసెలు చేసుకోవడానికి ఇద్దరు ఉంటే ఈజీగా ఉంటుంది. పిండి వేసుకున్నప్పుడు బాగా కలుపుకోవాలి. పిండి అంతా ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉంటే కన్సిస్టెన్సీ అనేది మనకి తెలుస్తుంది. మనము కొంచెం నెయ్యి రాసుకుని చేత్తో కొంచెం ఉండ తీసుకుంటే ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు దీంట్లో ఇంకా కొంచెం పిండి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. చలిమిడి మరీ పలచగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా కలిపేసుకోకూడదు. మీకు కొంచెం పలచనైంది అనిపిస్తే మీరు అరిసెలు చేసుకున్నప్పుడు కొంచెం తడిపిండిని కలుపుకోవచ్చు, లేదా మీకు గట్టిగా అయింది అనిపిస్తే కొంచెం కాచి చల్లార్చిన పాలను కలుపుకోండి. చూడండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేసుకొని పిండి ఆరిపోకుండా దీని మీద మూత పెట్టుకోవాలి. అరిసెలు చేసుకోవడం కోసం కొంచెం చలిమిడిని ఈ ప్లేట్లో పెట్టుకొని మిగతా పిండి అంతా క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అరిసెల కోసం కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రై కోసం నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెయ్యితో అరిసెలు చేస్తున్నాను. మీరు కావాలంటే రెండు మిక్స్ చేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇలా మీకు కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా అరిసెను ఒత్తుకోవాలి. కొంతమంది అరిసెలు పలచగా చేసుకుంటారు, కొంతమంది మందంగా చేసుకుంటారు.
అరిసెలు చేసుకోవడానికి ఇలా ఆయిల్ కవర్ని యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. మీరు చలిమిడి ముందే గట్టిగా కలిపేసుకుంటే ఇంకా సేపటికి ఇంకా గట్టిగా అయిపోయి అరిసె చేయడానికి కూడా రాదు. ఇప్పుడు నూనె బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అరిసెని వేసుకోవాలి. మనం వేసుకున్న మొదటి అరిసె పొంగి ఇలా పైకి తేలిన తర్వాత రెండో అరిసెని కూడా వేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా అప్పకల మధ్యలో పెట్టుకొని ఆయిల్ని అంతా ఒత్తుకోవాలి. ఇలాంటి అప్పకలు మీ దగ్గర లేకపోతే బయట ఇలాంటి చెక్కవి కూడా దొరుకుతాయి, వీటితో అయినా ఒత్తుకోవచ్చు. లేదంటే ఇలాంటి రెండు చిల్లుల గరిటెతో రెండింటి మధ్యలో పెట్టుకొని అరిసెని ఆయిల్ లేకుండా ఒత్తుకోవచ్చు. ఇలా ఒత్తుకున్న అరిసెల్ని ఒక ప్లేట్లోకి విడివిడిగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకుంటే అతుక్కుపోతాయి. ఇలా పిండి అంతా అరిసెలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా ఆరిన తర్వాత ఒక 8 డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ బెల్లం అయితే పాకంలో పిండి ఎక్కువ పడుతుంది. అలాగే మనకి కేజీ బెల్లానికి సుమారుగా 60 అరిసెలు అయితే వస్తాయి. అరిసెల టేస్ట్ మనం తీసుకునే బెల్లం మీద, అలాగే క్రిస్పీనెస్ కూడా మనం తీసుకునే పాకం మీద డిపెండ్ అయి ఉంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే నేతి అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు మిగిలిన తడిపిండితో బూందీ మిఠాయి అలాగే కార బూందీ కూడా చేసుకోవచ్చు. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.